నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక పాఠశాలలో విద్యార్థులను బెదిరించేందుకు, వారిని భయపెట్టేందుకు ఒక టీచర్ సూది ద్వారా వాళ్ళను బెదిరించడం జరిగింది. అలాగే ఇద్దరు విద్యార్థులకు ఆమె అయితే ఇంజెక్షన్ చేయడం జరిగింది. ఇంజెక్షన్ చేయడంతో వాళ్ళ యొక్క ఒంటిపైన అయితే ఎర్రగా అయితే రక్తం గూడు కట్టింది. దీంతో వాళ్ళు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు తెలపడంతో వాళ్ళైతే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు ఆమెను అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆ యొక్క ప్రవాస మహిళా టీచర్కు 21 రోజుల జైలు రిమాండ్ విధించింది. నిందితులు క్లాస్ రూమ్ లో మౌనంగా ఉండేందుకు వారి శరీరంలో ఆ యొక్క టీచరు సూదిని గుచ్చింది. పాఠశాల క్లినిక్ నుంచి పొందిన సూదిని ఉపయోగించి ఒక ప్రైవేటు శాలలో ఒక విద్యార్థికి ఇంజెక్షన్ ఇచ్చామనే ఆరోపణలపైన అరబ్ దేశానికి చెందిన టీచర్ను అదుపులోకి తీసుకోవాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాలు జారీ చేసిన తర్వాత ఆమెను అరెస్టు చేసి బాధితురాలిని పరీక్షించడానికి ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగానికి ఆదేశించాలని చెప్పి ప్రస్తుతానికి దర్యాప్తు ప్రక్రియలు పూర్తయిపోయాయి. ఆమెకు కువైట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ 21 రోజుల పాటు రిమాండ్ విధించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.